ఒంగోలులో జరుగుతున్న పారువేట ఫెస్టివల్ సందర్భంగా వైసీపీ జనసేన ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు వివాదానికి దారితీశాయి. తమ ఫ్లెక్సీలను వైసీపీ నేత గంటా రామానాయుడు చించివేశారని, అలాగే బెదిరింపు ధోరణితో మాట్లాడారని జనసేన కార్యకర్తలు ఆందోళనకు దిగారు. రోడ్డుపై కూర్చొని తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. త్వరలోనే జనసేన ప్రభుత్వం వస్తుందని, అప్పుడు వీరి ఆగడాలకు అడ్డుకట్ట వేస్తామని జనసేన ప్రకాశం జిల్లా ప్రెసిడెంట్ రియాజ్ హెచ్చరించారు.
పండగ పూట అన్ని పార్టీలు కలిసి పార్వేటాన్ని చాలా బ్రహ్మాండంగా ఒంగోలు ఈ ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి చాలా భారీ ఎత్తున జరుపుకునేటటువంటి ఈ పండగ వాతావరణంలో కూడా ఇలాంటి అల్లర్లు మీరు సృష్టిస్తున్నారంటే ఎంత ఎంతటికి తెగించారో ఒంగోలు ప్రజలు అర్థం చేసుకోవాలి. మరి గతంలో ఇదే బాలినేని శ్రీనివాసరెడ్డి కొండ మీద ఉన్నటువంటి భూమిని దర్జా కబ్జా చేసేయడని ఒప్పుకున్న తర్వాత కూడా నేను యాక్షన్ తీసుకుంటాను, ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఒక రౌడీ షీట్ ఎందుకు నువ్వు ఓపెన్ చేయలేదు? ఒక చిల్లర గుండాని ఎందుకు మీరు వదిలిపెడుతున్నారని చెప్పి మేము అడుగుతున్నాం.